మహిళలు వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. టైలరింగ్, హోటళ్లతో పాటు అనేక రకాల వ్యాపారాలను ప్రారంభించి విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఫుడ్ క్యాటరింగ్ బిజినెస్ చేయాలనుకునే ఔత్సాహిక మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం అన్నపూర్ణ యోజన స్కీమ్ అమలు చేస్తుంది. స్కీమ్ ద్వారా మహిళలకు 50,000 వరకు రుణాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా చిన్న tiffin centre, food catering units, sweet షాప్లు వంటి స్వయం ఉపాధి వ్యాపారాలను ప్రారంభించాలనుకునే మహిళలకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. వీటితో పాటు వంట సామాగ్రి, fridge, gas connection, dining tables కొనుగోలు చేయొచ్చు. ఈ లోన్ వడ్డీ రేట్లు మార్కెట్ ప్రకారం మారుతాయి. 3 ఏళ్ల లోపు ఈ లోన్ మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ఎస్బీఐ బ్రాంచీని సంప్రదించి మహిళలు ఈ లోన్ పొందొచ్చు. అర్హత: దరఖాస్తుదారు 18 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు గల మహిళగా ఉండాలి. దరఖాస్తుదారు గ్రామీణ ప్రాంతంలో నివసిస్తున్నట్లు నిరూపించాలి. దరఖాస్తుదారుకి తినుబండారం నిర్వహించడానికి అవసరమైన స్థలం ఉండాలి. దరఖాస్తుదారునికి వ్యాపార నైపుణ్యానికి శిక్షణ పొంది ఉండాలి. దరఖాస్తు ఎలా చేయాలి? దరఖాస్తుదారులు తమ దగ్గరలోని మహిళా శిశు అభివృద్ధి శాఖ WCD కార్యాలయంలో దరఖాస్తు ఫారాలను పొందవచ్చు. దరఖాస్తు ఫారాన్ని పూర్తి చేసి అవసరమైన పత్రాలతో పాటు WCD కార్యాలయంలో సమర్పించాలి. దరఖాస్తులను WCD అధికారులు పరిశీలించి అర్హులైన దరఖాస్తుదారులకు రుణాలు మంజూరు చేస్తారు. ఈ పథకం గురించి మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే దయచేసి WCD కార్యాలయాన్ని సంప్రదించండి.